YSR Congress party Hindupuram నియోజకవర్గం మాజీ సమన్వయకర్త కొండూరు వేణుగోపాల్ రెడ్డి జన్మదిన వేడుకలను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. హిందూపురం మున్సిపాలిటీతో పాటు లేపాక్షి, చిలమత్తూరు, హిందూపురం రూరల్ మండలాల నుంచి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు తరలివచ్చి వేణుగోపాల్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ సందర్భంగా వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ తనపై అభిమానంతో తనకు శుభాకాంక్షలు తెలియజేసేందుకు నియోజకవర్గ వ్యాప్తంగా విచ్చేసిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్టు చెప్పారు. పార్టీ అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉంటానని, అధిష్టానం అప్పజెప్పే ఎటువంటి బాధ్యతలను అయినా సమర్థవంతంగా నిర్వహిస్తానని వేణుగోపాల్ రెడ్డి పేర్కొన్నారు. అనంతరం పార్టీ నేతలకు పెద్ద ఎత్తున విందు భోజనం ఏర్పాటు చేశారు.
శుభాకాంక్షలు మాట్లాడి అదే వాయిస్ కట్ చేస్తుంది. ఈడే ఉన్నానప్పా.
కేక్ మీద పడుతుంది.
విషయాలు చెప్పన్నా.
అన్నా అన్నా అన్నా.
రోజు సందర్భంగా మిత్రులు, శ్రేయోభిలాషులందరూ యావత్ నియోజకవర్గం నుంచి, అన్ని మండలాల నుంచి చాలా పెద్ద ఎత్తున వచ్చి నాకు విశేష చెప్పినందుకు, శుభాకాంక్షలు తెలియజేసినందుకు వారందరికీ పేరు పేరున శిరస్సు వంచి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ సందర్భంగా ఇంత ప్రేమాభిమానాలు చూపి ఇంత పెద్ద ఎత్తున వస్తారని నేను అనుకోలేదు. చాలా పెద్ద ఎత్తున రావడం జరిగింది. అందరికీ కూడా నేను మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియదని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఇంత గ్రాండ్గా ఎప్పుడు లేని విధంగా.
ఈరోజు చేస్తున్నందుకు ఏదైనా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉందా?
ప్రత్యేక సంతరించుకుంది కదా దీని విషయంలో ఏంటి కారణం?
ప్రత్యేకంగా ఏం లేదన్నా, ప్రత్యేకం ఏం లేదు. అందరూ అభిమానులందరూ చేయాలనుకున్నారు, చేస్తున్నాం. రాబో రోజుల్లో మేము ఇలాగే అందరం కలిసికట్టుగా ముందుకు సాగాలని అనుకుంటున్నాం.
అంటే ఇన్ఛార్జ్ పదవి ఏమైనా వస్తుందని ఆశిస్తున్నారా?
భగవేచ్చన జగన్మోహన్ రెడ్డి గారి సలవా, ఆయన అనుకుంటే ఏదైనా చేయొచ్చు, చేయకపోవచ్చు.
అంటే ఇప్పటికే ఏమైనా మీకు ఏమైనా అట్లా గ్రీన్ సిగ్నల్ వచ్చిందా?
లేదు, అట్లాంటిది ఏం లేదు, అట్లాంటిది ఏమీ లేదు, అట్లాంటిది ఏమీ లేదు. అందరం కలిసి మిత్రులు, శ్రేయభిలాషులు అందరూ కలిసి చేద్దాం, ఘనంగా చేసుకుందామని అన్నారు కాబట్టి వాళ్ళు అరేంజ్ చేసి చేయడం జరిగింది. అంతే తప్ప ఇదేం కాదు, ముందుకు పోతాం ఖచ్చితంగా ముందుకు.
అంటే మీకు ఇన్ఛార్జ్ పదవి వస్తుంది, ఇప్పటికే ట్రోల్ అవుతా ఉంది కాన్స్టిట్యున్సీలో.
అది ఎవరు చేస్తారు మనమైతే చెప్పిందేం కాదన్న, ఎవరు చేస్తారో తెలియదు. అది కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ అండగా ఉండి ఎల్లవేళలా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి కోసం, మా పార్టీ కోసం ఎల్లవేళలా కృషి చేసేవాడిని. పదవి వచ్చినా రాకపోయినా పదవితో ఏ రోజు సంబంధం లేకుండా ఎవరికి టికెట్ ఇచ్చినా ఎట్లా ఉన్నా కూడా నేను ముందుకు పోయే వ్యక్తిని. ఏ రోజు కూడా కాంట్రవర్సీ లేకోకుండా, పార్టీకి చిన్న కుదుపు కూడా లేకుండా, చిన్న వెన్నుపోట్లు అట్లాంటివి ఏమీ లేకుండా సంపూర్ణంగా మనస్ఫూర్తిగా ఎవరికి ఇచ్చినా పనిచేసిన వాడిని. రేపొద్దున్నే భగవంతుడు ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి కోసం ఎల్లవేళలా ఆయన వెన్నుంటి మేము నడవాలని మేము అందరం నిశ్చయించుకుంటున్నాం.
Okay, right.